ఇదేంటి ఇది ఎంత కోపం అయిపోయింది? సంధ్య, ఇదేంటిది సడన్గా రణబీర్లా చేస్తుంది?
నీకు రణబీర్ కనిపిస్తున్నాడేమో, నాకు లైట్గా సైకోలా కనిపిస్తుంది.
అంటే ఇప్పుడు మనల్ని నాటకం నుంచి కాపాడే నాదుడే లేడా?
డోర్ ఓపెన్ చేసా ఉంది, లోపలికి రా.
నమస్తే అమ్మా. నమస్తే సార్.
నమస్తే.
ఏంట్రా ఇలా వచ్చావు?
రా ఏంటి చారు, నువ్వు ఇంటికి పని మనిషి మాత్రమే.
పప్పు గుత్తితో కొట్టానంటే పళ్ళు పప్పు చెక్కలా ఇరిగిపోతాయి. నేనే ఓనర్ని, వాళ్ళే నా పని మనుషులు.
ఓనరా?
కావాలంటే వాళ్ళనే అడుగు.
ఓ అర్థమైంది మేడం. నేను ఈ అపార్ట్మెంట్కి వాచ్మెన్ మేడం.
మరి చేతికి వాచ్ చేదిరా.
మేడం నేను వాచ్మెన్ని, వాచ్ పెట్టుకునే మ్యాన్ని కాదు.
మాకు తెలుసులే కానీ విషయం ఏంటో చెప్పు.
అదే మేడం, కింద జనరేటర్ పెట్టామని చెప్పాం కదా,
నాకు దాంతో ఏం పనిలేదే.
దానికే మీతో పని ఉంది మ్యామ్. మీ వాటర్ డబ్బులు ఇచ్చేస్తే నేను తీసుకొని వెళ్ళిపోతా.
వరలక్ష్మి బార్కా?
కాదు మేడం, వేరే అపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడానికి వెళ్తా.
ఎంత?
పదిహేను వేలు మేడం.
అది ఇప్పుడు డబ్బులు వేస్తుందో నేను చూస్తా.
నేను చూస్తా.
అమ్మో పదిహేను వేల నా నెలన్నర జీతం. ఏ పనడా, వెళ్ళి చెక్ బుక్ తీసుకురాపో, తీసుకురాపో.
వెళ్ళరాజు, వెళ్ళకపోతే చంపేసేలా ఉంది.
ఇదిగోండి మేడం.
చెప్పాడుగా, రాసిచ్చేయి.
నేను రాయను మేడం.
మేడం దీని మీద సంతకం లేదు మేడం.
ఇంపార్టెంటా?
సంతకం లేకపోతే చెల్లదు మేడం.
అయినా ఇంత చిన్న చిన్న వాడికి నేను అక్కర్లేదు, మా పనోడు ఇచ్చేస్తాడు. ఇచ్చేసేయ్.
నేను సంతకం పెట్టమేంటే?
నీకు కూడా పై ఖర్చులకు రెండు వేలు పనికొస్తాయి, తీసుకో.
Thank you madam.
మొన్న మీ వైఫ్ దగ్గర ఐదు వేలు తీసుకున్నా, అవి కూడా ఇప్పుడే తీసేసుకో.
మేడం, అయినా నా సంతకం ఎందుకు మేడం, మీ సంతకం పెట్టండి మేడం.
ఏయ్ పనోడివి పనోడులాగుండు, ప్రశ్నలు వేస్తున్నావేంటి? ఇంకో పాతిక వేలు రాసిచ్చేనా?
వద్దులే మేడం, నేనే సంతకం చేస్తా.
వెళ్ళొస్తా మేడం.
ఇదిగో బాబు, ఇంకేమైనా చిన్న చిన్న ఖర్చులుంటే నా వరకు రాకర్లేదు, నా పనోడు అడిగితే సరిపోద్ది. ఇంకోసారి కనుక పనోళ్ళు వచ్చినప్పుడు గేట్లు వేయాలి, పనోళ్ళు మెట్ల మీదే రావాలి అన్నావు అనుకో, ఈ అపార్ట్మెంట్లో ఉన్న కంపు కొట్టే చెత్తంతా తీసుకొచ్చి నీ కొంపలో పడేస్తా. అర్థమైందా?
వద్దులే మేడం, నేను వెళ్తా.
పొద్దు పొద్దున్న ఎవరి ముఖం చూసినట్టు ఇరవై రెండు వేలు బొక్క.
సర్లే వదిలే.
డబ్బులు దేవుందిలేండి సార్, సుడి తిరిగితే రాజు ఎవరో బంటెవరో.
చూడా, ముందు నా కళ్ళు తిరుగుతున్నాయి.
కళ్ళు తిరగడం ఏంటి? మీరేం వండలేదా?
నేనా? నేను మా పుట్టింట్లోనే వంట చేయలేదు.
ఇక్కడ చేయాలి. ఇది నీ పుట్టినిల్లు కాదు, మెట్టినిల్లు కాదు, పనిల్లు. ఆయన నువ్వు చేసామంటే ఎవరు తింటాడు? ఆయన కూడా తిండు.
సర్లే, ఈ రోజుకు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుందాం.
గుడ్.
చీ, గుడ్డేంటి చీప్గా? అట్లీస్ట్ రెండు మటన్ బిర్యానీలు, ఒక రాగి సంగటి విత్ నాటుకోడి పులుసు, రెండు ఫ్రూట్ ఫలూదాలు అయితే సరిపోద్ది.
ఇవన్నీ మనం తినలేమేమో.
ఇక్కడ తినడానికి కాదు, అవి మా ఇంటికి పార్సులు తీసుకుపోవడానికి.
ఇవన్నీ మీకా? మరి మాకు?
పనోళ్ళు ఎక్కడైనా పాసిపోయిన అన్నం తింటారు కానీ పిజ్జాలు పాప్కార్న్లు తింటారా? ఆ ఫ్రిడ్జ్లో మిగిలిపోయిన అన్నం ఉంటుంది, అది వేడి చేసుకొని తినండి. మీరేంటి అట్టే కూర్చున్నారు? వెళ్ళి ఆ వాక్యూమ్ క్లీనర్ క్లీన్ చేయండి, వాషింగ్ మిషన్ వాష్ చేయండి.
ఆర్డర్ పెట్టేశాను, మనీ అడుగుతుంది. ఫోన్ పే చేస్తే పే చేస్తా.
ఎంత?
Just two thousand five hundred rupees.
అయినా ఇంత చిన్న చిన్న అమౌంట్స్కి నేను కట్టడం ఎందుకు? మళ్ళీ నేను నా పాస్వర్డ్ కూడా మర్చిపోయినా.
ఎవరైనా పాస్వర్డ్ మర్చిపోతారా?
అంటే నీకు గుర్తుందా?
గుర్తుంది.
అయితే నువ్వే కట్టేయి.
ఓ ఏమో, ఈ నెల నా నెల జీతం టెంట్ వేసినట్టుంది. సంజ, ఆ వాషింగ్ మిషన్ ఎలా క్లీన్ చేయాలి చెప్పు, క్లీన్ చేసుకుని వచ్చేస్తాను.
నాకు కూడా తెలీదు రాజు,
మరి ఇప్పుడు ఎలా మరి? చారు ఏమని అంటదేమో. మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అందుకే పని మనిషి ముఖ్యం.
మరి ఏం చేద్దాం చెప్పు నువ్వు.
అయితే చారు దగ్గరికి వెళ్ళి ఈ రోజుకి ఈ రోజు నుంచి తప్పుకుంటున్నాం అని చెప్పేద్దాం.
మంచి ఐడియా. దా చారు,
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 చారు ఏంటి, అమ్మగారని పిలవండి.
అమ్మగారు.
మాకు మీ పని మనుషుల వాల్యూ ఇప్పుడే బాగా తెలిసొచ్చింది. నిన్ను పర్మనెంట్ పని మనిషిగా డిక్లేర్ చేస్తున్నాం.
అవునా, చాలా thanks అమ్మగారు.